కుల సంఘాలతోటి, మత సంఘాలతోటి ఏం కాదు. చైతన్యం లేనటువంటి కుల సంఘాలు, మత సంఘాలు ఎన్ని పెట్టుకొని ఏం చేసినా కూడా ఏం కాదు. కుల సంఘాలు పెట్టుకొని అడక తినే నాయకులు ఎక్కువైపోయినరు. ఫస్ట్ వాళ్ళు మారాలి. నిజంగా మీరు బహుజనుల యొక్క రాజ్యం తీసుకురావాలంటే ఓటేయటం నేర్చుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎలక్షన్లు వచ్చినప్పుడు ఓటర్లకు కుల సంఘాల ద్వారానే డబ్బులు పంచిపెట్టిస్తున్నారు. ఆ కుల సంఘాల అధ్యక్షులను, అండ్ల పెద్దోళ్ళను పట్టుకొని 300 రూపాయలు, 500 రూపాయలు. ఉదాహరణకు ఏ సంఘం ఉంటే అది, ముదిరాజ్ సంఘం ఉంటే ముదిరాజ్ సంఘంలో ఉన్నటువంటి కొంతమంది కుల పెద్దల్ని పట్టుకుంటారు. గౌడ సంఘం ఉంటే గౌడ సంఘంలో ఉన్నటువంటి కొంతమంది కుల పెద్దల్ని పట్టుకుంటారు. వడ్డెర సంఘం, రజక సంఘం, ఎస్సీలు సంఘాలు, ఎస్టీ సంఘాలు, బీసీలు, అగ్రవర్ణాల్లో ఉన్న పేదలకు అగ్రవర్ణాల్లో ఉన్న వాళ్ళను పట్టుకొని ఇట్లా ఓట్లు వేయించుకుంటూ నిర్వీర్యం చేస్తున్నారు. కుల సంఘాలు పెట్టేది మీరు అధికారంలోకి తీసుకురావడానికి చేయాలి, ప్రజల్ని చైతన్యం చేసేటందుకు ఉండాలి. మీ ఇంట్లో మీరు పబ్బం గడుపుకునేటందుకు మీరు ఎన్ని రోజులు ఇట్లా చేసినా కూడా మీరు రాజ్యాధికారంలోకి రాలేరని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నేను చాలా సందర్భాలల్లో చాలా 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 చోట్ల చూసినప్పుడు నేను ఎంపీగా చేసిన, ఎమ్మెల్యేగా చేసిన, భారతదేశ రాజకీయాలలో చూడాలని ఢిల్లీలో కూడా ఉద్యమాలు చేసిన, ఎక్కడ చూసినా ఒక ముదిరాజ్ చేస్తే ఒక యాదవుడు వేయడు, ఒక యాదవుడు చేస్తే ఒక గౌడు వేయడు, ఒక గౌడు చేస్తే ఒక మున్నూరు కాపాయన వేయడు, ఒక మున్నూరు కాపాయన చేస్తే ఈ రజకులు వేయరు, రజకులు చేస్తే మరి ఒడ్డర్లు వేయరు. ఇట్లా పూసుకుంటూ పోతే బీసీ సంఘాలలో ఉన్నోళ్ళు బీసీలకే వేయకుండా ఓట్లు వేయకుండా ఉంటే మీరు ఎన్ని సంఘాలు పెట్టుకుంటే ఏమవుతుందని చెప్పేసి అని అంటున్నాను నేను. ఫస్ట్ చైతన్యం కండి, చైతన్యమై ఎవరు చేసినా వాళ్ళకు ఓటేసే స్థాయిలోకి రండి. మంచి వ్యక్తులను గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఐకమత్యమే బలం. ఐకమత్యమే లేదు మీ దగ్గర. ముదిరాజులకు అసలు ఐకమత్యమే లేదు. ఎక్కడ చూసినా కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది. చైతన్యం కండి. మీ యాదగిరి రాజయోగి, భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి.